Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ కూర ఏదైనా ఉంది అంటే గుత్తి వంకాయ కర్రీ. ఈ గుత్తి వంకాయ కర్రీ ఎంత బాగా చేశానంటే చాలా చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో వాళ్ళందరూ తినేసి సూపర్ సూపర్ అన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వంకాయని ఎన్ని రకాలుగా చేసుకున్నా తిన్నా బాగుంటుంది. ఇలా గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక అరకిలో వంకాయలు తీసుకొని ఇట్లా చిన్న సైజు వంకాయలని తీసుకొని శుభ్రం కడుక్కొని ఇట్లా ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టమాటా ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే చిన్నులపాయలు ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి చీల్చి పెట్టుకోవాలి, కొంచెం కరివేపాకు. మనం ముందుగానే చింతపండుకు కొంచెం ఒక రెండు రెబ్బలు చింతపండు తీసుకొని ఇట్లా వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయకి మనం మసాలాకు గాను కొన్ని పల్లీలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండు కొబ్బరి, రెండు స్పూన్ల నువ్వులు, తెల్ల నువ్వులు, చెక్క, లవంగం, యాలుక్కాయ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు కానీ నాలుగు కానీ ఇట్లా తీసుకొని మనం మసాలా తినేదాన్ని బట్టి మనం ఈ చెక్క, లవంగం, యాలుక్కాయ రెండు రెండు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు వంకాయ తీసుకొని మధ్యలో ఇట్లా మొత్తం కాకుండా మధ్యలో ఇట్లా చీల్చుకొని ఇట్లా రెండు వైపులా కట్ చేసుకొని ఇట్లా నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. దీంట్లో పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని వీటిని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. అప్పుడు ఏంటంటే కండరెక్కకుండా ఉంటాయి. ఇట్లా వంకాయలన్నిటినీ ఇలా జస్ట్ ఘాటు పెట్టుకొని అన్నిట్లో పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని ఇవి ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం ఇందాక పక్కన పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, కొబ్బరి ఇవన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. సన్న మంట మీద ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి సన్న మంట మీద వేయించుకోవాలి. ఈ పల్లీలు, కొబ్బరి కొంచెం వేగాలన్నమాట, ధనియాలు అవి. ఇప్పుడు ఇవి వేయించుకునేటప్పుడే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఫ్లేవర్ కోసం ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు మొత్తం బాగా వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే బండిలో మనం వంకాయలు వేయించుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు వంకాయలు వేయించుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నాం. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం వంకాయలు వేసుకుందాం. ఇప్పుడు వంకాయలన్నీ ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదా, ఇవన్నీ వాటర్ లేకుండా ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు ఈ వంకాయలన్నీ వేయించేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయలన్నీ కొంచెం నూనెలో వేగాలి. లేదంటే కొంచెం నూనె వేసేసి మనం పైన మూత పెట్టేసైనా మగ్గ పెట్టుకొని వంకాయలు వేయించుకోవచ్చు. కానీ ఇలా నూనెలో వేయించుకోవడం వల్ల ఏంటంటే వంకాయ కూడా క్రిస్పీగా వచ్చి టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు పల్లీలు, కొబ్బరి అంతా ఇవి చల్లారిపోయినాయి. ఇవి మిక్సీ జార్లో పొడి చేసుకుందాం.
ఇప్పుడు ఇది మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు బాగా నలిగిపోయింది, పొడి అయిపోయింది. ఇప్పుడు ఈ పొడిలోనే మనం కట్ చేసుకున్న అల్లం చిన్నులపాయలు, ఉల్లిపాయలు, కట్ చేసుకున్న టమాటాలు, అట్లాగే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుతో సహా ఈ వాటర్తో సహా పోసేసేయాలన్నమాట. ఇప్పుడు ఇది మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా బాగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వంకాయలన్నీ మెత్తబడినాయో లేదో చూసుకొని ఇంకా వంకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవడం. ఇప్పుడు వంకాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఆయిల్ లేకుండా వంకాయలన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకున్నాం. ఇలా నూనెలో వేగడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీగా ఉండి వంకాయలు టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ వంకాయలు వేయించుకున్న దాంట్లోనే ఈ నూనె మొత్తం తీసేద్దాం. ఇప్పుడు ఇంత కొంచెమే కొంచెం ఆయిల్ ఉంచుకొని మిగతా ఆయిల్ అంతా తీసేసుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మనం పచ్చిమిర్చి సన్నగా చీల్చిన ఉన్నాయి కదా అవి ఇప్పుడు వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ వేసుకున్న పేస్ట్ మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇది సన్న మంట మీదే ఉంచుకొని ఈ పేస్ట్ మొత్తం వేయించుకోవాలన్నమాట. నూనెలో ఇలా వేగడం వల్ల ఏంటంటే మంచి వాసన వచ్చి బాగా ఉడికేసి చాలా టేస్ట్గా ఉంటుంది నూనెలో వేగడం వల్ల. ఇప్పుడు మనం కూరకి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసినాను. కారం రెండు స్పూన్లు. మీరు కారం తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. రెండు స్పూన్ల కారం. ఇప్పుడు ఇది కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా దీంట్లో ధనియాల పౌడరు అవి గరం మసాలా వేయాల్సిన పని లేదు. ఆల్రెడీ మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కూడా, దాంట్లో ధనియాలు చెక్క లవంగం అన్నీ వేసాం కాబట్టి ఇంకా ఆ మసాలాలతో ఏం పని లేదు. ఇది కొంచెం సేపు ఇట్లా వేయించుకోవాలి. మీడియం మంట మీదే ఉంచుకొని పచ్చి స్మెల్, ఉల్లిపాయ టమాటా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా పోసేసుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాం.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. గ్రేవీ అంతా బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ గుత్తొంకాయలు వేయించుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయలన్నీ దీంట్లో వేసేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వంకాయలతో ఈ గ్రేవీ కూర ఉడికితే సరిపోతుంది. నూనె పైకి తేలేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు నూనె అంతా పైకి తేలిపోయింది, వంకాయలు కూడా బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా పొయ్యి ఆపేసుకొని సర్వ్ చేసుకోవడం. ఇప్పుడు సర్వ్ చేసుకోవడం. వంకాయలన్నీ చెదిరిపోకుండా తీసుకోవాలి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గుత్తి వంకాయ కూర రెడీ. ఇది అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది బగారా రైసుల్లోకైనా పుల్కాల్లోకైనా చాలా బాగుంటుంది. బిర్యానీలో కూడా ఈ గ్రేవీతో VankayaCurry చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది హైదరాబాద్లో సైడ్ బగారా బేగన్ అని కూడా అంటారు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ గుత్తొంకాయ వేడివేడి అన్నంలో తిన్నా, బగారా రైస్లోకి తిన్నా, లేదంటే చపాతీల్లోకి అయినా చాలా బాగుంటుంది. వంకాయని ఎన్ని రకాలుగా చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇట్లా గుత్తొంకాయ అయితే ఇంకా అదిరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. వంకాయ కూడా బాగా ఉడిపోయి ఉడికిపోయి చూసారా, చాలా బాగా వచ్చింది.
అదిరిపోయింది మా.
చాలా బాగుంది, టూ గుడ్. ఎంత బాగుందంటే తింటుంటుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తున్నాయి. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.